శ్రీ పద్మావతి విశ్వవిద్యాలయం regional centre semifinals అమరావతి క్వాంటమ్ వ్యాలీ హ్యాకథాన్ కార్యక్రమం నిర్వహించడం గొప్ప అవకాశమని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. బుధవారం తిరుపతి శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలోని ఇంజనీరింగ్ కాలేజీ ధృతి ఆడిటోరియంలో regional centre semifinals అమరావతి క్వాంటమ్ వ్యాలీ హ్యాకథాన్ కార్యక్రమాన్ని మహిళా విశ్వవిద్యాలయం vice chancellor professor V Uma, registrar Rajani, Andhra Pradesh State Council of Higher Education A P S C H E చెందిన ఆచార్య రోసయ్య, ఎస్ఎస్ ఐఐఈ సూర్యకుమారి సీఈఓతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం regional centre semifinals అమరావతి క్వాంటమ్ వ్యాలీ హ్యాకథాన్ కార్యక్రమం నిర్వహించడం గొప్ప అవకాశమని, నెల్లూరు, కడప జిల్లాలలో ఎంపికైన విద్యార్థులకు సెమీఫైనల్స్ కార్యక్రమం తిరుపతి శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ విప్లవాత్మక మార్పులు వచ్చాయని, క్వాంటమ్ వ్యాలీ మొట్టమొదటిసారిగా అమరావతిలో ప్రవేశపెట్టడం జరిగిందని తెలిపారు. విద్యార్థులు ఆధునిక సాంకేతికతలను మరియు సామాజిక సమస్యల పరిష్కారానికి తమ వినూత్న ఆలోచనల దిశగా కృషి చేయాలని తెలిపారు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వలన ప్రయోజనం పొందిన చాలామంది ఉన్నత స్థానంలో ఇతర దేశాలలో స్థిరపడ్డారని అన్నారు. సెమీఫైనల్స్లో విద్యార్థులు తమ సృజనాత్మక ఆలోచనలతో ముందుకు తీసుకువెళ్లాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జర్నలిజం విభాగం dean of social science professor Vani, ఇతర ఆచార్యులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.